శ్రీమన్మహాభారతము 98వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 95, 96 అధ్యాయముల ద్వారా సూతమహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పంచపాండవులకు కుమారులు కలిగారు. అందులో అభిమన్యుడు కూడా ఒకడు అని కదా చెప్పాను. ఆ అభిమన్యుడికి ఉత్తరకు వివాహమయ్యింది. వారికి చనిపోయినటువంటి శిశువు జన్మించాడు. అయితే పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడి యొక్క తేజస్సుతో పరమాత్మ ఆ మృత శిశువును బ్రతికించాడు. ఆ శిశువే పరీక్షిత్తు. ఇక పరీక్షిత్తు మాద్రవతిని వివాహం చేసుకున్నాడు. వారికి కలిగినటువంటి కుమారుడవే నువ్వు. ఓ జనమేజయ మహారాజా, ఇప్పటి వరకు నీకు ధన్యః పుణ్యః పరమ పవిత్రః సతతం శ్రోతవ్యః. ఇప్పటి వరకు నీకు పూరుని వంశము, పాండవుల యొక్క వంశాన్ని గురించి, కురు వంశాన్ని గురించి చెప్పాను. ఈ వంశ చరిత్రలన్నీ కూడా చాలా గొప్ప ధన్యతను కలిగించేవి, పుణ్యాన్ని మనకు కలిగించేటటువంటి పవిత్రమైనటువంటి చరిత్రలు. ఈ ఇతిహాసాన్ని, ఈ శ్రీమన్మహాభారతము అనేటటువంటి ఇతిహాసాన్ని ఎవరెవరైతే పూర్తిగా ఇతరులకు వినిపిస్తారో, ఎవరెవరైతే వింటారో, ఎవరెవరైతే చదువుతారో వారందరూ కూడా స్వర్గాన్ని, పుణ్యలోకాలను పొందుతారు. అంతేకాకుండా సతతం దేవ బ్రాహ్మణ మనుష్యాణామాన్యాః సంపూజ్యాశ్చ. ఈ శ్రీమన్మహాభారతము అనేటటువంటి ఇతిహాసమును విన్నటువంటి వారిని దేవతలు గౌరవిస్తారు, బ్రాహ్మణులు గౌరవిస్తారు, మనుష్యులందరూ కూడా పూజిస్తారు. అంత గొప్ప పవిత్రత ప్రతి ఒక్కరికి ఏర్పడుతుంది శ్రీమన్మహాభారతాన్ని వినటము, చదవటము, చెప్పటం వలన.
పూజ్యుడైనటువంటి శ్రీ వేదవ్యాస మహర్షుల వారు చెప్పిన ఈ భారతం చాలా గొప్పది. ఇది వేదాలతో సమానమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది. ధన్యం యశస్యం ఆయుష్యం శ్రోతవ్యం నియతాత్మభిః. ఇది ధన్యతను కలిగించేటటువంటిది, కీర్తిని కలిగిస్తుంది, ఆయుష్ను ఇస్తుంది. అట్లాంటి ఈ మహాభారతాన్ని మనోనిగ్రహముతో వినాలి. సరే ఓ రాజా, పూర్వము ఇక్ష్వాకుల వంశంలో మహాభిషుడు అనేటటువంటి ఒక రాజర్షి ఉంటూ ఉండేవాడు. అతడు 1000 అశ్వమేధ యాగాలను, 100 రాజసూయ యాగాలను చేసి దేవేంద్రుడిని తృప్తిపరిచాడు. ఆ పైన స్వర్గాన్ని కూడా పొందాడు. అయితే ఒకానొక సమయంలో దేవతలందరూ బ్రహ్మను సేవించటం కోసమని బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఎందరో రాజర్షులు చాలామంది ఉన్నారు. ఈ మహాభిషుడు కూడా ఉన్నాడు. ఆ సమయంలో నదీమ తల్లి అయినటువంటి గంగ బ్రహ్మ సన్నిధికి వచ్చింది. అయితే గాలి విసురుతూ ఉండటం వలన గంగాదేవి యొక్క కొంగు జారింది. అది గమనించి దేవతలంతా వెంటనే తలలు వంచుకున్నారు. కానీ మహాభిషుడేమో ఆ గంగా నది వైపే, గంగామ తల్లి వైపే చూస్తూ ఉన్నాడు. అది గమనించాడు చతుర్ముఖ బ్రహ్మ. గమనించి, దుర్బుద్ధి, నువ్వు మానవలోకములో జన్మిస్తావు నువ్వు చేసినటువంటి ఈ పనికి. అయితే ఆ తర్వాత మళ్ళీ పుణ్యలోకాలను పొందుతావులే. అయితే మానవుడిగా జన్మించి ఎప్పుడైతే నిన్ను కావాలి అని గంగ వస్తుందో, గంగను తిరస్కరించినప్పుడు నీకు మళ్ళీ శాప విమోచనం కలుగుతుంది అని చతుర్ముఖ బ్రహ్మ అనగానే మహాభిష మహారాజు ఈ మానవలోకములో జీవించటం కోసం ప్రతీప మహారాజును తనకు తండ్రిగా ఎన్నుకున్నాడు. ఇక గంగా నది కూడా, గంగాదేవి కూడా మహాభిషుడిని గమనించి మనస్సులో ఆ మహాభిషుడినే ఆలోచిస్తూ అక్కడి నుంచి బయలుదేరింది. గంగ వస్తూ ఉంటే మార్గమధ్యములో కొంతమంది వసువులను చూసింది. ఆ వసువులు స్వర్గము నుండి క్రిందకి దిగుతున్నారు, చాలా బాధలో ఉన్నారు. అటువంటి వారిని చూసి గంగ అడిగింది, ఏమైంది మీకంతా? మీ దివ్య రూపాన్ని ఎందుకు కోల్పోయారు? దేవతలంతా క్షేమంగానే ఉన్నారు కదా అని అనగానే ఆ వసువులు, ఓ మహానది, వశిష్ఠ మహాముని మేము చేసినటువంటి చిన్న తప్పుకి కోపించి మమ్ములందరినీ శపించాడు.
ఏమైందంటే, వశిష్ఠ మహర్షుల వారు ఒకనాడు ఒక చెట్టు చాటున కూర్చొని సంధ్యోపాసన చేస్తూ ఉంటే మేమంతా ఆయనని అతిక్రమించి వెళ్ళిపోయాం, చూడలేదు. దానితో కోపించినటువంటి వశిష్ఠుల వారు మమ్మల్ందరినీ మానవులుగా పుట్టండి అని శపించాడు. మరి ఆ బ్రహ్మవేత్త మాటలు మరల్చడానికి వీలు లేనటువంటి మాటలు కదా. అందుకని ఓ గంగాదేవి, నువ్వు మానవ స్త్రీగా జన్మించి వసువులము అయినటువంటి మాకు నీ ద్వారానే జన్మనివ్వాలి. మేము మానవ స్త్రీల కడుపులో ప్రవేశించలేము. నువ్వే మానవ స్త్రీగా జన్మించి మాకందరికీ జన్మనివ్వు అని వసువులంతా గంగానదిని అడగగానే గంగానది అలాగే చేస్తా అని అంగీకరించింది. సరే, ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా క్రిందకి దిగివచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా కలిసి ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.